సినిమా విషయమై ఒక సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ కి ఫోన్ చేస్తే ఏమన్నారో నిర్మాత అల్లు అరవింద్ తాజాగా చెప్పారు. హైదరాబాద్ లో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన ఒక మూవీ సాంగ్ లాంచ్ ఈవెంట్ లో ఆయన మాట్లాడారు. ఆయిలో హీరోగా నార్నే నితిన్ ని ఎంపిక చేయాలనుకుంటున్నామని ఎన్టీఆర్ కి ఫోన్ చేసి చెప్పాను. మన వాళ్ళనేది తొలి సినిమా వరకే పరిమితం, తర్వాత ఎవరి కష్టం వారిదే, చేసే శ్రమను బట్టి ఎదుగుతారు. మీరు నిర్మించబోయే సినిమా కథ బాగుందని నితిన్ నాకు చెప్పారు. అందుకే మిగిలిన విషయాలు పట్టించుకోవద్దు, స్టోరీ బాగుంటే సినిమా తప్పకుండా విజయం అందుకుంటుంది అని ఎన్టీఆర్ అన్నారట. నితిన్ ప్రతిభావంతుడు, చక్కగా నటించాడని అరవింద్ కూడా మెచ్చుకున్నారు. ఎన్టీఆర్ బావమరిది నితిన్ మ్యాడ్ చిత్రంలో తెలుగు ఎంట్రీ ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. ఆయన నటించిన రెండో సినిమానే ఆయ్. నయన్ సారిక హీరోయిన్, అంజీ కే మణిపుత్ర దర్శకుడు. ఫన్ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ మూవీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా థీమ్ సాంగ్ విడుదల వేడుక నిర్వహించారు. సో ఎంతో అద్భుతంగా సినిమా విజయం సాధించడంతో చిన్న సినిమాగా వచ్చిన ఆయ్ మంచి సక్సెస్ సాధించింది. అదే టైంలో పెద్ద సినిమాగా వచ్చిన సినిమాలన్నీ కొట్టుకుపోయాయి. మొత్తానికి అల్లు అరవింద్ అయితే ఎన్టీఆర్ కి ఫోన్ చేసి మరీ నార్నే నితిన్ గురించి చెప్పడంతో సో ఎన్టీఆర్ కూడా చాలా సంతోషించారు. మొత్తానికి నార్నే నితిన్ కి ఎన్టీఆర్ నుంచి కేవలం సపోర్ట్ మాత్రమే లభించింది తప్ప మిగతా అవకాశాలన్నీ కూడా స్వయంగా ఆయన నటించి నిర్మించుకున్నట్టువే. సో గతంలో ఆయన చేసిన మ్యాడ్ సినిమాలో క్యారెక్టర్ మంచి హిట్ కావడంతోనే ఇప్పుడు ఈ సినిమాలో కూడా అవకాశం వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ఖచ్చితంగా దీనివల్ల కూడా మరిన్ని చిన్న సినిమాల్లో అవకాశం తెచ్చుకునేటువంటి ఛాన్స్ ఉందని అయితే చెప్పొచ్చు.